ఇరవై ఆరు జిల్లాల తహసీల్దార్లతో సమావేశాలు పూర్తి చేశామని అమరావతి జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. రెవెన్యూ శాఖలో తహసీల్దార్లు ఉత్సాహంగా పనిచేయాలని భావిస్తున్నామన్నారు. రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ చిట్ట చివరి సమావేశం తిరుపతిలో నిర్వహించామని తెలిపారు. ప్రజలతో మమేకమై ప్రతి తహసీల్దార్ మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. ఉద్యోగులకు ఒత్తిళ్లకు తలగ్గకుండా పనిచేయాలని కోరుతున్నామన్నారు.
నియమించాలి పిఆర్సీ కమిషనర్ వెంటనే నియమించాలి. జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి. ఉద్యోగుల ఐక్యత. ప్రధానంగా సరైనటువంటి సరిపడా సమయం, ఆ పని చేయడానికి ఎంత సమయం వేయాలో ఆ సమయం ఇవ్వక, సరిపడా నిధులు లేక, సరిపడా సిబ్బంది లేక, సరిపడా శిక్షణ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నట్టు మాకు అన్ని జిల్లాల్లో పర్యటన మీద మా దృష్టికి వచ్చింది. అయినప్పటికీ కూడా కష్టపడి పనిచేస్తాం. మీరు సరిపడా సమయం, సరిపడా సిబ్బంది, సరిపడా శిక్షణ, సరిపడా నిధులు, కనీస నిధులు ఇస్తే ప్రజలకి ఇప్పుడు చేసేదానికన్నా ఇంకా మెరుగైనటువంటి, వేగవంతమైనటువంటి, పారదర్శకమైనటువంటి పాలన అందించేదానికి కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులకి మంచి పేరు తెచ్చే విధంగా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.